Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ కార్టూన్ చిత్రకథలు ఏంటో చూద్దాం. కార్టూన్లో చాలా రకరకాల సబ్జెక్ట్ ఉంటుంది, చాలా బాగుంటాయి. చూద్దాం అవి ఇలా ఏమున్నాయి అనేది. ముందుగా వెలుగులో వచ్చినట్టుగా కార్టూన్ ఇది. ఊళ్ళో జనాలు ఏమనుకుంటున్నారు అనేది కాన్సెప్ట్ వచ్చేటట్టు చేసిరు ఇది ఈ కార్టూన్. ఇవి గ్రామీణ ప్రాంత అపీరెన్స్ కనపడుతుంది ఇందులో. ఇందులో ఏంటంటే అమ్మకానికి గాలి అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే ఊళ్ళల్లో జోకులు నవ్వులు ఏమనుకుంటారంటే మనం ఉప్పులు పప్పులే కొంటున్నాం గ్రామాలలో, పట్నం వాళ్ళు అయితే గాలి కూడా కొంటున్నారట అనుకుంటా చర్చించుకుంటున్నారు. ఎందుకంటే గ్రామాల్లో కాస్త చెట్లున్నాయి, కాస్త గాలి మంచి గాలి దొరుకుతుంది అనేది కాన్సెప్ట్. పట్టణాలన్నీ కాలుష్యం అయిపోయినాయి అనేది దీని కాన్సెప్ట్. ఎందుకంటే ఢిల్లీ మొత్తం పొల్యూట్ అయింది. ఒక ఢిల్లీనే కాదు, అన్ని నగరాలు కూడా పొల్యూట్ అయినాయి. దాని అంతటికి వాహనాలు పెరిగిపోవడం, పరిశ్రమలు పెరిగిపోవడం, జనాలు పెరిగిపోవడం, రకరకాల ఇండస్ట్రీ నుంచి వచ్చేట దాంతోపాటు ఫుడ్కు సంబంధించి ఇవన్నీ తోటి కాలుష్యం బాగా పెరిగిపోయింది. అన్ని రకాలుగా నీటి కాలుష్యం, ఇవన్నిటితోటి గాలి నీళ్ళ కాలుష్యంతో పట్నం వాళ్ళు గాలి కూడా కొనుక్కుంటున్నారట అని ఈ విధంగా చర్చించుకుంటూ జోకులు వేసుకుంటున్నట్టు ఉందన్నట్టు. అట్లా పర్యావరణం అంతగా దెబ్బతిన్నదని. విషయం ఏంటంటే గ్రామాల్లో కూడా చెట్లు కొడుతున్నారు. మరొక అంశం ఏంటంటే దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. గ్రామాల్లో కూడా భవిష్యత్తులో మంచి ఆక్సిజన్ దొరకనటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సాక్షిలో వచ్చిన ఇదం జగత్ టైటిల్తో వచ్చిన కార్టూన్ ఇది. ఇదేంటంటే ఇక్కడ పడుకున్నది కాంగ్రెస్ పార్టీ అన్నట్టు. కాంగ్రెస్ పార్టీ ఆయన ఏమన్నారు, ఏఐసిసి జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే ఏమన్నారంటే పార్టీ బలోపేతం కోసం కఠిన నిర్ణయాలు, ఇక నుంచి కఠిన నిర్ణయాలు తీసుకుంటాం, తగ్గేదే లేదంటున్నారు. ఎవరు? మల్లికార్జున్ ఖర్గే. దాని అలా ఆయన అంటున్నతోటి అంటే పార్టీని ఏం చేస్తారు, కఠిన నిర్ణయాలు అంటే ఏముంటాయని అందరూ అనుకుంటున్నారు. పార్టీ ఏమో స్ట్రెచ్చర్ మీద పండుకుంది మొత్తం, అంటే ఐసీయూలో పార్టీ పడుకోనుంది, పార్టీ మొత్తం నిద్రపోతుంది, అంటే సుస్తు చేసింది. అలాంటి పార్టీకి ఆయన ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వటంతో వచ్చినట్టుగా కార్టూన్ ఏంటంటే నువ్వు ఇలా తీర్గా పడుకుంటే కుదరదు, అంటే ఈ విధంగా పడుకుంటే కుదరదు, అలా బయటికి వెళ్ళి జాగింగు జిమ్ చేద్దాం రా అని అన్నట్టుంది. బయట జాగింగు జిమ్ చేయాలంటే మరి ఆయనకు ఎనర్జీ ఉండాలి కదా. ఆయన అసలే పక్షవాతంతో పడుకొని ఉన్నాడు. జాగింగులు జిమ్ములు ఇవన్నీ బయటికి వెళ్ళేట పరిస్థితి ఉంటుందా? ఉండదు కదా. అలాంటి పరిస్థితికి పార్టీ వచ్చిన తర్వాత ఇప్పుడు చేసుకుంటే ఏం లాభం? అట్లా అది కాన్సెప్ట్ అన్నట్టు. ఇది కార్టూన్లో ఉన్నటువంటి ఒక కాన్సెప్ట్. ఇది ఆ ఉద్దేశంతో చేశారు. లోకం పోకడ టైటిల్తో వచ్చి నమస్తే తెలంగాణలో వచ్చిన ఒక కార్టూన్ ఇది. Revanth Reddy, CM Revanth Reddy file ముందలేసుకొని కూర్చున్నాడు. అన్ని ఫైళ్ళు సార్ట్అవుట్ చేస్తున్నారు ఇక్కడ ఇక్కడ.
ఫైల్ సార్ట్అవుట్ చేస్తుంటే ఏమంటున్నారంటే ఒక ఆయన వచ్చి, ఒకరు వచ్చేసి, మీరు త్వరితగతిన తీర్చాలనుకుంటున్న మీ హామీలా సార్ ఇవన్నీ అని అంటున్నాడు. అంటే కాదు కాదు, ప్రశ్నించే ప్రతిపక్ష నేతలపై పెట్టాలనుకుంటున్న కేసులయ్యా అంటూ ఈ విధంగా బదులిచ్చినట్టు ఏసిర్రు లోకం పోకడ నమస్తే తెలంగాణలో వచ్చిన కార్టూన్. అట్లా అంటే కేసులు మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు, ఫైళ్ళ మీద కాకుండా అనేది చెప్తున్నారు. ఆడ బడ్జెట్ ఉంటే ఫైళ్ళ మీద దృష్టి పెడతారు. బడ్జెట్ మొత్తం తెలంగాణ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైందని పదే పదే చెప్పుకొస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క. ఆ విధంగా చెప్పొచ్చు. ఇది నమస్తే తెలంగాణ వచ్చిన కార్టూన్ అది. నెక్స్ట్ లోకం తీరు, ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన కార్టూన్. మెరుగుపడిన వాయు నాణ్యత. అంటే విషయం ఏంటంటే ఢిల్లీలో ఆంక్షల్ని సడలింపించారు. వాళ్ళు కాలుష్యంతో స్కూళ్ళకు సెలవులు ఇచ్చారు, చాలా ప్రభుత్వ కార్యాలయానికి సెలవులు ఇచ్చారు, కొన్ని రోజులు కుదించారు. ఒక కాలుష్యంతో, గాలి కాలుష్యంతో సెలవులు ఇవ్వాల్సిన పరిస్థితి. అంటే పంచభూతాలన్నిటికీ కూడా సెలవులు వస్తాయి అన్నట్టు. జనరల్గా ఎండాకాలం సెలవులు వస్తాయి అగ్గికి సంబంధించి, వర్షాకాలం నీరుకు సంబంధించి కూడా సెలవులు వస్తాయి. ఎందుకంటే కొన్ని సందర్భాలు వర్షాలు అధికంగా ఉన్నప్పుడు కూడా సెలవులు వస్తాయి. ఇప్పుడు ఏకంగా గాలికి కూడా సెలవులు వచ్చినాయి అన్నట్టు ఢిల్లీలో. ఇట్లా ఇక రాజకీయం మొత్తం అయితే ఢిల్లీలో ఆంక్షలు సడలించారు, వాయునాణ్యత పెరిగిపోయింది, వాయునాణ్యత పెరిగింది, కుదుటపడ్డది, పర్వాలేదు. ఇక ఆంక్షలను సడలించడంతో లాక్డౌన్ లాగా నిన్న మొన్నటకు ఇబ్బందిగా ఫీల్ అయినట్టుగా జనాలకు ఆంక్షలు సడలించడంతో బయటకు వస్తారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇక మొదలైంది, ఆ సడలింపు అయిపోయింది, వాయు నాణ్యత అంశం అది అయిపోయింది. ఇక నెక్స్ట్ పొలిటికల్ కాలుష్యం మొదలవుతుంది, అంటే రాజకీయ కాలుష్యం మొదలవుతుంది అంట. అదేంటంటే ఢిల్లీలో ఎన్నికలు ఉన్నాయి, ఇక త్వరలో ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల సందర్భంగా మళ్ళీ టపాసులు పేలుస్తారు, మళ్ళీ బాంబులు పేలుస్తారు, ఇవన్నీ పేల్చేసి మళ్ళీ ఢిల్లీని మొత్తం పొల్యూట్ చేస్తారు. ఎందుకంటే మొన్నటి వరకు దీపావళి కాలుష్యం అన్నారు, ఆ తర్వాత హర్యానా పంజాబ్లో ఉన్నట్టుగా రైతులు కాల్చేది, దాంతోపాటు ఢిల్లీలో ఉన్నట్టుగా పరిశ్రమలు, ముఖ్యంగా వాహనాలు, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని కాలుష్యం ఆ విధంగా వచ్చేసింది, అట్లా పెరిగిపోయింది. అట్లా పెరిగినట్టు కాలుష్యాన్ని కంట్రోల్ చేసేందుకు ఇంత జాగ్రత్త తీసుకున్నారు, ఇంత జాగ్రత్త తీసుకోవడంతో కంట్రోల్ అయింది. ఇప్పుడు ఏమైనా పొలిటికల్ కాలుష్యం ఇక మొదలవుతుంది ఢిల్లీలో, త్వరలో ఎన్నికలు అనేది ఈ కార్టూన్ ఉద్దేశం. బాగుంది. నెక్స్ట్ ఇది సంగతి పేరుతో ఈనాడులో వస్తుంది ఈ కార్టూన్. దాంతో ఏంటంటే మొన్న ఒక వృద్ధునికి జైల్లో విడుదల చేశారు. 36 ఏళ్ల పాటు ఆయన జైలు జీవితం అనుభవించిండు. ఒకటి కాదు, రెండు కాదు, 36 ఏళ్ల పాటు మంచిగా జైల్లో ఉన్నారు. దాంతో 36 ఏళ్ల పాటు జైల్లో ఉన్నారు. ఆయనకు 104 ఏళ్ళ వయసు, 104 ఏళ్ళ వయసులో విడుదల చేసారు. విడుదల చేయడంతో ఆయన ఏమంటున్నారంటే, కుటుంబ సభ్యులు ఎవరు గుర్తుపట్టట్లేరు, స్నేహితులు కూడా అందరూ చనిపోయారు, నాకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు, ఇక మీరే నా బంధువులు, నేను జైల్లోనే ఉంటా అంటూ జైలు అధికారులతో చెప్పుకొస్తున్నాడు. ఎవరు? ఈ పెద్ద మనిషి. సో నేను ఇక్కడే ఉంటా సార్, నేను ఎటుపోను, నేను మీతోటే ఉంటా, మీతోటే ఇంతకాలం బతికినా కదా, మీరే నాకు దిక్కు, ఇక్కడే ఉంటా సార్, నేను ఎటుపోను అంటూ ఈ విధంగా చెప్పుకొస్తున్నారు. మరి అయితే ఇక దీంతో జైలు సూపరింటెండెంట్ తోటి ఇక్కడ ఉన్నట్టు పోలీసులు చెప్తున్నారు. మరి ఏం చేద్దాం సార్, ఈయన ఉంచుకుందామా పంపిద్దామంటే మరి రూల్స్ ప్రకారం అయితే పంపించాలి, అట్లా ఉండదు. ఈ వయసులో ఇంకోటి ఏంటంటే ఈయన ఇంకొక శిక్షగా వేసడానికి కూడా లేదు, ఎందుకంటే వయసు అయిపోయింది, మళ్ళీ జైలుకి వచ్చేటానికి ఆస్కారం లేదు, ఎట్లనో ఏమో అని అనుకుంటున్నారంటూ. అట్లా ఇట్లాంటి వాళ్ళకి ఓల్డ్ ఏజ్ హోమ్ ఇది ఒకటే కరెక్ట్గా, దానికి అంతకుమించి ఏం చేయలేమని చెప్పొచ్చు. ఇది ఈనాడులో వచ్చిన కార్టూన్. సోషల్ ఇష్యూస్ ఎట్లా ఉన్నాయి అంటే, సోషల్ అంటే ఇంతకాలం 36 ఏళ్ళ పాటు జైలు జీవితం 104 ఏళ్ళ వయసు వచ్చేంత వరకు ఉంచడం అంటే జనరల్గా అప్పుడప్పుడు సత్ప్రవర్తన కలిగిన ఖైదీలను విడుదల చేస్తుంటారు. ఈయనకు ఏ 80 ఏళ్ళకు ఏ 90 ఏళ్ళకు విడుదల చేస్తే అయిపోయేది. ఇప్పుడు ఏకంగా 104 ఏళ్ళ వయసు వచ్చింది. ఈ సమయంలో విడుదల చేస్తే ఈయనకు మాత్రం ఇంకా జీవితం ఏముంటుంది? సో అది కూడా ప్రభుత్వాలు అప్పుడప్పుడు కొన్ని సందర్భాల్లో గాంధీ జయంతి అట్లాంటి సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో వదులుతుంటారు, ఏమంటారు సత్ప్రవర్తన కలిగిన ఖైదీలను విడుదల చేస్తుంటారు. మరి అట్లాంటిది ఈయన కూడా చేస్తే బాగుండేదని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏం చేయాలంటే పరిస్థితి. ఇది దిశ పేపర్లో వచ్చిన కార్టూన్, సింపుల్ కార్టూన్. ఇది చాలా మంచి అర్థం వచ్చేటట్టే ఉంది, బాగుంది. మహారాష్ట్ర సీఎంగా ఫడ్నవీస్, కాకపోతే నిన్న వేస్తే బాగుండేది ఇది. అయితే ఇక నిన్న వేసి ఉండొచ్చు, నిన్న అంతకంటే మంచి కార్టూన్ ఏదో తొందరగా ఉంటే అది వదలొచ్చు. అట్లా ఇదన్నట్టు సింపుల్గా ఏంటంటే మహారాష్ట్ర సీఎం కమలం చేతిలోనే, కమలం పువ్వు సిగలో మహారాష్ట్ర సీఎం కుర్చీ, అట్లా కమలం సిగలో మహారాష్ట్ర సీఎం కుర్చీ అనే అర్థం వచ్చేటట్టు ఈ కార్టూన్ అని చెప్పుకోవచ్చు. ఇవి ఇవాళ కార్టూన్లకు సంబంధించి చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి డిఫరెంట్, అంటే ఢిల్లీ ఎన్నికలకు సంబంధించి ఒక కార్టూన్, దాంతోపాటు నిన్న జైల్లో నుంచి విడుదలైన ఒక కార్టూన్, దాంతోపాటు రేవంత్ రెడ్డి మీద ఒక కార్టూన్, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ మీద ఇంకో కార్టూన్, దాంతోపాటు గాలి కాలుష్యం మీద ఇంకో కార్టూన్. ఇవి ఇవాళ కార్టూన్లకు సంబంధించి. మళ్ళీ రేపటి కార్టూన్తో కలుద్దాం. Thank you one and all.